జమ్మికుంట 7వ వార్డు ప్రజల ఆత్మవీర అభిమానిగా వారి గుండెల్లో నిలుస్తున్న గుడిపాడ్ ఎంవే ఫెరోజ్. నా 7వ వార్డు ప్రజల సంక్షేమమే నాకు ముఖ్యం. గుడిపాడ్ ఎంవే ఫెరోజ్. హుజురాబాద్ nivas news. Jammikunta పట్టణంలోని 7వ వార్డు రైల్వే ట్రాక్ కాంపౌండ్కి ఆనుకుని ఉన్న ఇళ్ల పక్కన విపరీతమైన చెట్ల పొదలు ఏపుగా పెరగటం వల్ల చెత్తా చెదారంతో పాటు పందులకు, దోమలకు, విషకీటకాలకు నివాసంగా మారినందువల్ల గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ నివసిస్తున్న ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారు. ఇట్టి విషయంపై యువ నాయకుడు ఫెరోజ్ జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ గారికి పరిస్థితి విన్నవించగా వెంటనే స్పందించిన కమిషనర్ గారు జేసీబీని పంపి చెట్ల పొదలు మరియు చెత్తా చెదారం శుభ్రం చేయించడం జరిగింది. వాటిలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకుని రావాలని కోరిన ఫెరోజ్ ప్రభుత్వ కార్యాలయంలో ఏదైనా పని ఉంటే తన సహకారం ఎల్లప్పుడూ వార్డు ప్రజలకు ఉంటుందని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా ఫెరోజ్ వార్డు ప్రజలకు ఉపయోగపడే అనేక పనుల్లో ముందుండి చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నాడని వార్డు ప్రజలు కొనియాడారు.